మీకు అంటే కోపాలు కానీ పొత్తులు చేసినప్పుడు ఎట్లున్నది? వాళ్ళిద్దరు బోనాలు ఊదించుకున్నా మీరు ఇంత పని చేసుకుంటారు. ఆ ఇప్పుడు తెలియదా ఏదో బోనాలు తెచ్చుకొని ముందర పెట్టుకొని కూర్చుంటుంది. ఇదే నాన్న పద్ధతి? వాళ్ళు రమ్మన్నప్పుడు పోతే అయిపోవు కదా. ఏమన్నా అంటే కోపాలు బాగా మీకు.
అక్క నీకు అన్ని తెలిసినావా, నువ్వు గట్ల మాట్లాడితే ఎట్లా అక్క? వాళ్ళు చెప్పిర్రు, ఎందుకు చెప్పిర్రు? మంది మా నాన్న ఖర్చు మాతో చెప్పిర్రు, కానీ వాళ్ళ కడుపులో ఉన్నది చెప్పాలని వాళ్ళ మనసులో ఉన్నది చెప్పు. పెదల మించలు చెప్తే మేమెందుకు పోతాం అక్క? ఎప్పటికి అల్లం కింద నాలుగు వచ్చాయి బతుకుడా మేము చేసుకుంటాం గిట్లనే మాకు తోచిన కాడికి.
అక్క ముందుగలా చెప్పా చెప్పిర్రు, కానీ తర్వాత ఎత్తేసిండ్లు. ఎట్లా పోబుద్ది అయితే చెప్పక్క.
ఒకరి దీని కుంకుమ బొట్టు పెట్టు. అవునే, వాళ్ళు అంటారు అన్నారు అని అంటారు. మంది మాటలు పట్టుకొని రెండు బోనాలు నాలుగు బోనాలు చేసి కూర్చున్నారు. కానీ నా నలుగురు తమ్ములు కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటాను. ఆ ఇద్దరు తమ్ములు.